ఈరోజు మనం నాన్ తోటి వెజిటబుల్స్ వేసి కేసడియాస్ చేయబోతున్నాము. ఇది చాలా చాలా ఈజీ చేయటము, ఒక పది నిమిషాల లోపల అయిపోతుంది ప్రిపరేషన్ చేసినాక. రుచి మటుకు బ్రహ్మాండంగా ఉంటుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కావాల్సినవి చూపిస్తున్నాను. మొట్టమొదటిగా ఫైర్ స్టోన్ బ్రాండ్ నాన్లు తీసుకున్నాను కాస్ట్కో నుంచి. ఇవి చాలా ఫ్లఫీగా సాఫ్ట్గా బాగుంటాయి. మొదట ఒక కప్పు ఆలివ్స్ కట్ చేసి వేస్తున్నాము, ఉల్లిపాయలు వేస్తున్నాము. తర్వాత మూడు రకాల బెల్ పెప్పర్స్, క్యాప్సికమ్లు, ఆరెంజ్, ఎల్లో, రెడ్, ఈ మూడు కలర్స్ కలిపి వేస్తున్నాము. మీరు గ్రేటెడ్ క్యారెట్ అలాంటివి కూడా కావాలంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం ఎక్కువగానే మాసరెల్లా చీజ్, ష్రెడెడ్ చీజ్ వేస్తున్నాము. ఇవన్నీ కలిపి బాగా అన్నిటినీ వేసినాక కొంచెం పచ్చిమిరపకాయలు అవి కలిపినవి మళ్ళా వేస్తున్నాను ఇందులో కారం కోసం. ఇంతే, ఇది స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఈ నాన్లని మీరు ముందుగానే కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ కట్ చేసి పెట్టాను నేను. ఇది కట్ చేసినప్పుడు మొత్తం కాకుండా కొంత ఒక ఎయిటీ పర్సెంట్ ఓపెన్ చేసి కొంత అలాగే ఉండేటట్టు ఉంచుకోండి. ఇక్కడ చేసిన చీజు వెజిటబుల్స్ మిశ్రమం ఒక పది పన్నెండు నాన్ల వరకు సరిపోతుంది. ఇక్కడ నేను మూడే చేసి చూపిస్తున్నాను. వీటిని ఓపెన్ చేసి వామ్ అయిపోయినాక లోపల బాగా స్టఫ్ చేసి దాన్ని రెండు వైపులా ఒక త్రీ ఫోర్ మినిట్స్ కాల్చాలి. వేరే ఆయిల్ అది వేయాల్సిన అవసరం ఏమీ లేదు. మెల్లగా ఈ చీజ్ కరిగి ఆ రెండు బాగా అతుక్కుంటాయి. మీకు మొట్టమొదట బాగా లావుగా ఉన్న సైడు, థిక్గా ఉన్న సైడు వేయించండి. ఆ చీజ్ కరిగి బాగా కొంచెం అతుక్కున్నాక రెండు వైపు ఆ సన్నగా ఉన్న పై పొర సన్నగా ఉన్నది దాని వైపు తిప్పి మళ్ళా కాల్చండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చీజ్ ఎలా కరిగిపోయిందో. అంతే, అయిపోయినట్టే. ఇవి చాలా ఫీలింగ్గా ఉంటాయి. మీరు లంచ్ కానీ డిన్నర్కి కానీ స్నాక్గా కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక వాళ్ళకి పెట్టడానికి కానీ తొందరగా అయిపోతుంది. హాయిగా ఎంతో ఇష్టంగా తింటారు. Enjoy the cooking.
How you say in Spanish? Fantastic.
Excelente.
Excellent.
Good.
Really, really good. Look at this, how cheesy, tangy.
Thank you. Mm-hmm.
Mm.
Mm-hmm. And look at your
Very nice. Mm. Out of this world, huh? We didn't put any oil outside.
nothing. Just plain healthy. Just vegetable, cheese, and flour. Nothing completely for breakfast or lunch.
Don't make a claim of healthy. Yeah, it's okay. Mm. Sometimes you can eat. Just to enjoy. Mm. Okay.